చేశారు. భారతీయ జనతా పార్టీ నాయకులు వెరబెల్లి రఘునాథరావు గారి శిష్యులు మరి మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి పైన, కాంగ్రెస్ పార్టీ పైన అనాలోచితమైన మరియు ఎలాంటి వివేకం లేని విమర్శలు చేయడం జరిగింది. పార్టీ ప్రతినిధులుగా మేము వారిని ఖండించకపోతే ఆ మాటలు నిజమే అని ప్రజలు అనుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పాత్రికేయ సమావేశంలో సరైన వివరణలు ఇవ్వడం జరుగుతుంది. నిధుల విషయం మాట్లాడారు. మరి కుర్చీ బచావో బడ్జెట్లో మొన్న రీసెంట్లీ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ విభజన యొక్క చట్టం మేరకు ఏ మేరకు నిధులు మంజూరు చేశారు? భారతదేశ వ్యాప్తంగా మరి అన్ని రాష్ట్రాలకు ఏదైతే నిధులు రావాలో అవి మాత్రమే వచ్చినాయి. కానీ ఏపీకి ఒనగూరిన ఎలాంటి లబ్ధి ఉందో అది తెలంగాణకు రాలేదు. మరి తెలంగాణలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు. వారు ఏం చేశారు? మరి తెలంగాణకు రావాల్సిన నిధుల విషయంలో వారు ఏనాడైనా మోడీ గారిని కానీ, సీతారామన్ గారిని కానీ, ఫినాన్షియల్ మినిస్టర్ గారిని కానీ, ప్రకృతి వైపరీత్యాల మినిస్టర్ని కానీ, రోడ్స్ అండ్ డెవలప్మెంట్ మినిస్టర్స్ని కానీ మరి ప్రశ్నించి మా తెలంగాణకు ఇంత బడ్జెట్ అవసరమని ఎప్పుడైనా రిక్వైర్మెంట్ ఇచ్చారా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇవ్వలేదు. మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మరి మంత్రి పదవుల కోసమే ఇక్కడ ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా తిరుగుతున్నారు ఢిల్లీ చుట్టూ, హైదరాబాద్ చుట్టూ. ఇక్కడ ఏం పట్టించుకోవట్లేరు, ఒక రూపాయి నిధులు తేవట్లేదని విమర్శించారు. బ్రదర్, మీది నేషనల్ పార్టీ, మాది నేషనల్ పార్టీ. మినిస్టర్స్ ఇవ్వాలంటే మీ అధిష్టానం ఇస్తుంది, ఇక్కడ మా పార్టీ యొక్క అధిష్టానం ఇస్తుంది, ఎవరి చేతిలో పని లేదు అది. మరి 8 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే మరి సీనియర్ మోస్ట్ సీఎం ముఖ్యమంత్రి క్యాండిడేట్ అన్నారు ఈటల రాజేందర్ రెడ్డిని, అలాగే ధర్మపురి అరవింద్రన్ అన్నారు. మరి వాళ్ళకి ఎందుకు రాలేదు మినిస్టర్స్? అధిష్టానం ఇద్దరికే ఎందుకు ఇచ్చింది? మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళందరూ కూడా మరి నియోజకవర్గాల్లో పర్యటించి, మా ఎమ్మెల్యే గారు అయితే గెలిచిన తర్వాత విజయోత్సవ సంబరాలు చేసుకోలేదు. కొద్దిగా నువ్వు లేవు. ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడే నాకు సంబరం అని ఆయన భావించి ఎన్నికైన వెంటనే మరి ఎలాంటి నిధులు తేవాలని చెప్పేసి భావించి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని కాన్స్టిట్యున్సీలలో నిధులు పోయినాయో అంతకంటే ఎక్కువ నిధులు మన నియోజకవర్గానికి తెచ్చారు. ఏం నిధులు తెచ్చారు మాకు చూపండి అంటే స్కూల్లో హెడ్ మాస్టర్ అడిగితే పిల్లగాళ్ళు ప్రశ్నపత్రానికి సమాధానం చూపినట్టు కాదు. నీకు కళ్ళున్న కబోదులు మీరు చూడండి, నియోజకవర్గానికి ఎన్ని నిధులు వచ్చాయో అసెంబ్లీకి వెళ్ళి, ఫినాన్స్ విభాగానికి వెళ్ళి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టి తెచ్చుకోండి. లేకపోతే ఎమ్మెల్యే గారు పెట్టిన ప్రెస్ మీట్లో మీరు నాలెడ్జ్ పెట్టి చూడండి, పత్రికల్లో వచ్చిన ప్రకటనలు చదవండి, ఎన్ని నిధులు తెచ్చారో మీకు తెలుస్తూ ఉంటుంది. ఎమ్మెల్యే గారు తను గెలిచిన తర్వాత దాదాపు 225 కోట్ల రూపాయల నిధులు తేవడం జరిగింది మన కాన్స్టిట్యున్సీకి.
ఎంజీఎన్ఆర్ఈజీసీ పథకం కింద సీసీ రోడ్స్ గాను మరి 6 కోట్ల 67 లక్షలు తేవడం జరిగింది. అలాగే డిఎంఎఫ్టి ఫండ్ కింద 10 కోట్ల రూపాయలు తేవడం జరిగింది. ఎస్డిఎఫ్ ఫండ్ కింద 399 లక్షలు, అంటే 3 కోట్ల 99 లక్షల రూపాయలు తేవడం జరిగింది. ఎస్డిఎఫ్ కింద 56 కోట్లు 56 లక్షలు, డిఎంఎఫ్టి కింద డ్రైన్స్ కోసము 2 కోట్ల 31 లక్షలు, అలాగే ఎస్డిఎఫ్ సిఎస్ఆర్ ఫండ్ కింద 380 200, అంటే 2 కోట్లు ప్లస్ 3 కోట్లు తేవడం జరిగింది. అలాగే రాళ్లవాగు బ్రిడ్జ్ కోసం కోటి 35 లక్షల రూపాయలు ఫినాన్షియల్ శాంక్షన్ కూడా తేవడం జరిగింది. నెక్స్ట్ లక్షలు, 1350 లక్షలు, ఎస్. అలాగే టిఎస్ఈడబ్ల్యూఐడిసి స్కూల్స్లో, అంటే ప్రాథమిక స్కూళ్ళల్లో గవర్నమెంట్లో ఇంతవరకు ఎప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో పట్టించుకోలేదు. అప్పుడు మీకు మీ నోళ్ళన్ని మూతలు పడ్డాయి. ఆ సందర్భంలో మరి ప్రత్యేకంగా విద్యారంగం మీద దృష్టి పెట్టిన మా ఎమ్మెల్యే గారు ప్రేమ్సాగర్ రావు గారు మరి మౌలిక వసతుల కోసం, ముఖ్యంగా బాలికల బాలుర పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేవు, విద్యుత్ లేవు, డ్రైనేజ్ లేవు, అలాగే శానిటేషన్ లేదు, మౌలిక వసతులు లేవని చెప్పేసి వాటి కొరకు ప్రత్యేకంగా 17 కోట్ల 97 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. ఇవన్నీ ఫిగర్స్ కాదు, ఇవన్నీ ఫినాన్షియల్ శాంక్షన్ వచ్చిన ఫిగర్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. అలాగే నస్పూర్లో అమృత్ పథకం కింద 7 కోట్ల 30 లక్షలు తీసుకురావడం జరిగింది. 73 అమృత్ పథకం కింద 48 కోట్ల 50 లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. అలాగే లక్సెట్పేటలో అమృత్ పథకం కింద 20 కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. మిగతాది ఇంకా అతిపెద్దది ఎమ్మెల్యే గారు చెప్పారు, వారి ద్వారానే మనం విందాం. దానికి కూడా 24 కోట్ల 80 లక్షల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. లిఫ్ట్స్ కింద 98 లక్షల రూపాయలు రావడం జరిగింది. ఇది 98 కోట్లు. ఇవన్నీ మా ఎమ్మెల్యే గారు సాధించిన ఘనకార్యాలు. ఇకపోతే శ్రీనివాస గార్డెన్ దగ్గర బురదమయమైంది. నేషనల్ హైవే కనెక్టివిటీ అంటే అది బొక్కలగుట్ట తర్వాత నేషనల్ హైవే అవుతుంది. ఇక్కడ నుంచి మున్సిపాలిటీలకు సంబంధించిన అక్కడ క్యాతనపల్లి కానీ మంచిర్యాల మున్సిపాలిటీకి సంబంధించిన వర్క్స్ మాత్రం కొనసాగుతున్నాయి. రెయిన్ సీజన్లో బురద రాకపోతే ఏమొస్తుందంటే వర్క్స్ నడుస్తున్నాయి. అంత పెద్ద వర్క్ నడిచినప్పుడు క్వాలిటీ లేకపోతే మరి మీరే అంటారు, నిన్న వేసిన రోడ్డు ఇలా ఖరాబ్ అయింది, కూలిపోయింది, గొంతలు పడ్డాయని మీరే చెప్తారు. కాబట్టి క్వాలిటీ కోసం మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడారు. సుదర్శన్ రెడ్డి అని కాంట్రాక్టర్ని కూడా పిలిచి త్వరితగతిన పనులు కావాలి, నాణ్యమైన పనులు కావాలి. ఎప్పుడైనా కానీ సార్ ఏం కోరుకుంటారు, క్వాలిటీ ఉండకపోతే మేము బాగుండదు అని చెప్పి అందరికీ వార్నింగ్ ఇస్తాడు. ఆ మేరకే పనులు జరుగుతున్నాయి. మరి రెయిన్ సీజన్ అయ్యే లోపల అది అయిపోతుంది. నేషనల్ అన్నిటికీ ఫండ్స్ వచ్చి రెడీ ఉన్నాయి, డిఎంఎఫ్టీ నిధులు, దాంట్లో ఎలాంటి జాప్యం లేదు. తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు మిగులు బడ్జెట్ తోటి తీసుకున్న వాళ్ళు ఈరోజు 74 కోట్ల రూపాయల 74 70,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఇప్పుడు తోటి మనం తీసుకోవడం జరిగింది. వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన అప్పుల యొక్క ఇంట్రెస్ట్లు కట్టడానికే వేలాది కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్ నుంచి పోతున్నప్పటికీ మరి మన కాన్స్టిట్యున్సీకి మరి ఇంత వందలాది కోట్ల రూపాయలు సాధించిన ఘనత ప్రేమ్ సాగర్ రావు గారికి దక్కింది. ఇకపోతే లాస్ట్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మాకు మా రఘునాథరావు గారికి ఇన్ని ఓట్లు వచ్చాయి, మా సేవను చూసే ఓట్లు వేశారని చెప్పారు. మీరు ఎప్పుడు సేవారంగంలో వచ్చారండి? ప్రేమ్ సాగర్ రావు గారు గత 10 ఏళ్ల నుండి పదవి ఉన్నా పదవి లేకున్నా కానీ చలివేంద్రాలు పెట్టడం జరిగింది, అన్నం పంపిణీ చేయడం జరిగింది, అంబలి పంపిణీ చేయడం జరిగింది, ముస్లింకు తోఫా ఇవ్వడం జరిగింది. అనునిత్యం మున్సిపాలిటీలు చేయలేని పనులు ఒక 20-30 ట్యాంకర్స్ పెట్టి ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ప్రజల గొంతును తడిపింది. మరి మీరెక్కడండి? ఈయన నామినేషన్ చేసినప్పటి నుంచి ఆయనకున్న బ్లాక్ మనీని వైట్ చేసుకోవడం కొరకు చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆ చారిటబుల్ ద్వారా ఓటర్లకు డబ్బులు పంచి, హాజీపూర్లో లాస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు హాజీపూర్లో డబ్బులు పంచారు. 2 days before the election caught hold the amount. ఎవరి అవి? మీకు ఆ డబ్బులు పంచారు కాబట్టి ఆ మాత్రం ఓట్లు వచ్చాయి. ఎమ్మెల్యే గారి 1,00,000 ఓట్ల మెజారిటీకి అతి సమీపంలో 33,000 ఓట్లు మాత్రం తగ్గాయి. ఓడిపోయినప్పుడు ఎన్ని ఓట్లు పోయారు? మీకు ఎన్నైతే 4500 ఓట్లు వచ్చాయి ఆ అసెంబ్లీ ఎలక్షన్లో, మా ఎమ్మెల్యే గారు 4200 ఓట్ల మెజారిటీ, తక్కువ మెజారిటీతో ఓడిపోయారు. అంటే మీకు మాకు కంపారిజమే లేదు. ప్రేమ్ సాగర్ రావు గారితో, కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారితో కంపారిజన్ చేసే శక్తి ఈ రోజు కాదు కదా, ఇంకా 10 ఏళ్ళ కూడా బీజేపీకి రాదు, రాబోదు. మేము అధికారంలోకి వస్తాం, నెక్స్ట్ మాదే అని అంటారు. కొందరు అంటారు మీ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు రౌడీయిజం చేస్తున్నారు, కాపురా భూముల గురించి హైదరాబాద్లో ధర్నాలు చేస్తున్నారని. ఇంకొకసారి మాట్లాడితే ఈ విషయంలో అది ప్రిజుడిస్ అవుతుంది. కోర్టులో ఉన్న విషయాన్ని సార్ పదే పదే చెప్పారు, అది కేసులు నడుస్తున్నాయి. నేను ఒక అడ్వకేట్గా చెప్తున్నా, మంచిర్యాల జిల్లా కోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయండి? వేలాది కేసులు సివిల్ కోర్టులో మూలుగుతూ ఉంటాయి. అది ల్యాండ్ డిస్ప్యూట్ మాత్రమే, సారు కబ్జా చేయలేదు. కబ్జా చేసిర్రు అని కోర్టు నిర్ధారించిన తర్వాత మాట్లాడాలి. కోర్టులో విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తే మరి మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ శ్రేణులు ఊరుకునే వాళ్ళు కాదు, ఖచ్చితంగా సరైన బుద్ధి చెప్తారు. ఒకసారి మీరే అంటారు ప్రేమ్ సాగర్ రావు గారు మంచి చేసిండు కాబట్టి. మీరు నిన్నటి ప్రెస్ మీట్లో నలుగురు బీజేపీ లీడర్లు మాట్లాడితే ఒకరికి ఒకరికి కాంట్రడిక్షన్ ఉంది. అంటే ఒకరు మాట్లాడేది ఇంకొకరికి సంబంధం లేకుండా మాట్లాడారు. ఒకరేమో ప్రేమ్ సాగర్ రావు గారు మంచి పనులు చేశారు కాబట్టి గెలిచారని మీరే ఒప్పుకున్నారు. ఇంకొకరేమో మీ వాళ్ళు మొన్న ఏమంటారు, టీఆర్ఎస్ నుంచి పార్టీ నుంచి కాంగ్రెస్లోకి జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది రీసెంట్ ఎలక్షన్స్కి బిఫోర్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్స్ బిఫోర్ కానీ జాయిన్ అయిన వాళ్ళు లంగలు దొంగలు అని మాట్లాడారు. మా లంగలు దొంగలు ఎవరో రెండు రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే వాళ్ళ పేర్లు చెప్పండి, పర్వాలేదు. నువ్వు వేగ్గా ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా లంగలు దొంగలు అని మాట్లాడారు. మరి లంగలు దొంగలు మాట్లాడిన వారు ఎవరైతే ఉన్నారో 2 రోజుల లోపల క్షమాపణ చెప్పకపోతే సిపి గారికి లిఖితపూర్వకమైన మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇక ముందు మేము మాట్లాడడం జరుగుతుంది. మీరు ఏది మాట్లాడితే దానికి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. బీజేపీ నాయకుల మీద కేసులు పెట్టారని అంటున్నారు. ఎవరైనా కానీ సంఘ విద్రోహక శక్తులు కానీ ఎలాంటి తప్పులు చేసినా కానీ పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. దాంట్లో కాంగ్రెస్కు ప్రమేయం ఏముండదు, ఎవరికి ఏం ప్రమేయం ఉండదు. ఎవరు మేము తప్పు చేసినా కేసులు పెడతారు, వాళ్ళు తప్పులు చేసినా కేసులు పెడతారు. That is the duty of the police, not the Congress party. మీరు అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సంవత్సరాలుగా మరి కేంద్రంలో అధికారం ఉండి తెలంగాణ రాష్ట్రానికి మీరు ఏం తెచ్చారు? టీఆర్ఎస్ పార్టీతోటి ములాఖత్ అయి మరి ఇక్కడ జరిగిన వేలాది కోట్ల కుంభకోణంలో కూడా ఇప్పుడు మిషన్ భగీరథ పేరుతోటి వేలాది కోట్ల వర్క్స్ జరిగింది. చాలా వాటి మీద కమిషన్స్ వేస్తున్నారు. చాలా వర్క్స్ మీద ఈరోజు ఎంక్వైరీ కమిటీలు వేస్తున్నారు. మరి గుజరాత్ నుంచి వచ్చినాయి అన్నీ. గుజరాత్ ఎవరిదండి? మీ బీజేపీ పాలిత రాష్ట్రం. మరి అక్కడి నుంచి వచ్చిన రావాల్సిన అవసరం ఏముంది? మరి మీకును టీఆర్ఎస్కు దాంట్లో ఈ నిధుల్లో మీ వాటా ఎంత? దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తారు గవర్నమెంట్. అది కూడా త్వరలోనే బయటికి వస్తుంది. ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చట్లేదు అని చెప్పేసి బీజేపీ శ్రేణులు మాట్లాడుతూ ఉన్నారు. రుణమాఫీ చేసేయడానికి నిధులు మంజూరు చేశారు, మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా అందరికీ 1.5 లక్షల వరకు రుణమాఫీ అయ్యి అందరికీ బ్యాంకులో పడ్డాయి. ఆర్టీసీలో ఉచిత బస్సు నడుస్తుంది, ఫ్రీ విద్యుత్ నడుస్తూ ఉంది. ఇంకొక మూడు కూడా దశల వారీగా, అంటే లోటు బడ్జెట్ను బంగారు తెలంగాణను అప్పచెప్తే లోటు బడ్జెట్ను అప్పచెప్పారు. మరి ఒక్కొక్కటి పనులు చేయాలంటే నిధులు రావాలి ఖచ్చితంగా. కేసీఆర్ గవర్నమెంట్లో 100 వాగ్దానాలు చేసి కూడా ఆ 100 వాగ్దానాల్లో ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకపోతే మూతలు పడ్డ మీ గొంతులు ఈరోజు మరి 6 నెలలు రాకముందే ప్రభుత్వంలో ఈ పనులు కాలేదు, వాగ్దానాలు నెరవేర్చట్లేదు అని అంటున్నారు. మీదంతా మొసలి కన్నీరు. ప్రజల్లో మేము ఉన్నాము అనే ఉనికిని చాటుకోవడం కొరకు చేసే ప్రయత్నం తప్ప వేరే ఏం లేదుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. అలాగే ఇక్కడ గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఇదే, మీరు అసెంబ్లీ ఇక్కడ కనబడతలేరని వాళ్ళు కూడా ఇప్పుడు చెన్నూరులో కూడా వివేక్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ముంపు ప్రాంత బాధితుల గురించి మొట్టమొదటిసారిగా స్పందించింది ఆయననే. వినోద్ గారు కూడా ఆ యొక్క కాన్స్టిట్యున్సీ నిధుల కోసము, కాన్స్టిట్యున్సీ పనుల కోసం అసెంబ్లీ దగ్గర ఉంటున్నారు తప్ప ఇప్పుడు అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కాన్స్టిట్యున్సీలో ఎవరు తిరగరు, ఎమ్మెల్యే తిరగరు. మరి మీ వాళ్ళు ఎందరు తిరిగారు? మీ దగ్గర కూడా 8 మంది ఎంపీలు గెలిచారు, వాళ్ళు కాన్స్టిట్యున్సీలో ఉన్నారా? ఢిల్లీలో పార్లమెంట్ జరిగేటప్పుడు కాన్స్టిట్యున్సీలలో తిరిగారా? ఎవరు అధికార ప్రతినిధులైనా కానీ వాళ్ళ యొక్క నియోజకవర్గ అభివృద్ధిని మాత్రమే ఆలోచిస్తారు కాబట్టి మీరు అది గమనించాల్సిన అవసరం ఉంది. సేవా రంగంలో మీ రఘునాథరావు సేవల్ని మా ప్రేమ్సాగర్ రావు గారితో పోల్చుకునే అవకాశం లేదు. మీరు ఆ స్థాయికి కూడా మీరు సరిపోరని నేను మాట్లాడుతూ ఉన్నాను.
15వ తారీఖు వరకు కూడా జీతాలు రాని పరిస్థితి. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంత లక్షలాది లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ 1వ తారీఖు టెన్షన్గా ప్రభుత్వ జీతాలు ఇస్తున్నారు. పెన్షనర్స్ కూడా పెన్షన్స్ పడుతూ ఉన్నాయి. మరి ఇది అభివృద్ధి కాదా అని మాట్లాడుతూ ఉన్నాను. జనం మాకు ఇస్తున్న ఆదరణను దృష్టిలో పెట్టుకొని మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఏదో డిఫేమ్ చేద్దామని, కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్న పార్టీ మీద బురద జల్లితే మేము లీడర్లం అవుతామని మీరు ఏదైనా భావిస్తే అది శుద్ధ తప్పు. రేపో మాపో మీరు టీఆర్ఎస్ పార్టీలో మెర్జ్ అవుతారు. ఆ పార్టీ మీ దాంట్లో అవుతుందో మీరు దాంట్లో అవుతారో, రాష్ట్రంలో జరగబోయే కుట్రకు మీరు అందరు ఇప్పుడు రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. రాబో రోజుల్లో ప్రజలే గమనిస్తారు. ప్రేమ్సాగర్ రావు గారి గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల గురించి కానీ ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలి. మీరు మాట్లాడేది పరుష పదజాలం ఉపయోగిస్తూనే మేము అనాలంటే అంటామా, మేము అనలేము కానీ అనలేమంటున్నారు. ఇంకొకసారి మీరు ఎవరైనా ఇలా మాట్లాడితే నాలుక కోయడానికి కూడా మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు అని మేము అనట్లేదు. మేము కూడా సమాధానం అదే విధంగా చెప్తాం. మేము ఊరుకునే పరిస్థితి లేదు. చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ప్రత్యక్షంగా కూడా మేము సమాధానం చెప్పే అవకాశం అవసరం మాకు ఉంటుంది ఖచ్చితంగా. Thank you very much.